చూస్తుంటే నేను నోరు ఊరేస్తుందండి, అంత బాగుందండి, చాలా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చిందండి. అబ్బాబ్బా పండుగప్పలు ఎగురండి, పండుగ పిల్లలు ఎగురు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈ రోజైతే చేపలు తెచ్చానండి, చేయించి తెచ్చాను. అవి ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. చేయించానంటే ఇంటికాడ సోలోగా ఉన్నాను, ఎవరు లేరు కదా, కొన్నాళ్ళు తప్పదు. సెలవులకైతే మా లక్ష్మి వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు, వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళారు. ఆ అమ్మాయి కాలేజీకి వెళ్ళిపోయింది. ఇంకా వీడియో తీసుకున్నా తీసుకోవాలన్నా చేసుకోవాలన్నా వండుకో వండుకోవాలన్నా నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి నేను ఒక్కనే చేసుకుంటున్నాను. ఇగో ఇప్పుడు మార్కెట్కి వెళ్తే తెచ్చానండి, ఇవి చేపలు తెచ్చానండి. ఇవి ఇవి పండుగప్ప పిల్లటండి, గోదావరి చేపలు ఇవి. ఇదిగోండి చేపలు. పసుపును ఉప్పు వేద్దాం, వేసి క్లీన్ చేద్దాం అండి. చూడండి ఇవి ఈ చేపలు అండి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చేపలు ఎగురికి ఫస్ట్ ఏంటంటే ఉల్లిపాయను పచ్చిమిర్చి ఉంటే సరిపోద్ది. ఈ పచ్చిమిర్చి ఏంటంటే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఇంకొక రెండు ఉల్లిపాయలు ఎక్స్ట్రా తీసుకొని ఒక ఉల్లిపాయని నాలుగు పీసులు కట్ చేసుకున్నాను. అవి ఎలాగో చూద్దాం రండి. ఇక ఫ్రెండ్స్, ఇందులో పసుపును అలాగే సాల్ట్ కూడా వేసాను. వేయడం వల్ల కొద్దిగా నీసు వాసన ఉంటే పోతుంది. చూసారా, ఆడవాళ్ళు ఇంట్లో లేకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో, అంత దారుణంగా ఉంటుందో. మనం సింపుల్గా మాట్లాడుతూ వండేటమే కదా అనేసి, వండేటం అంత మామూలు విషయం కాదండి, చాలా దారుణంగా ఉంటుంది. ఇప్పుడు కడిగేసుకున్నాను దీన్ని. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుందండి. ఇందులో లైట్గా కొద్దిగా ఆయిల్ వేసుకున్నా, ఎక్కువ వద్దు. ఫ్రై చేసుకుందాం లైట్గాను. ఇప్పుడు ఫ్రెండ్స్ ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు వీటిని పక్క తీసుకొని చల్లారేదాకా ఉంచుకొని మిక్సీ పట్టుకుందాం. ఓకే, ఇది చల్లారాలి. ఇప్పుడు అదే పెనంలో మళ్ళీ తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఈ ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి అన్నమాట. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను.
ఇవి చల్లారిపోయి ఆల్రెడీగా ఇవి మిక్సీ పట్టేసుకున్నాం. ఈ ఉల్లిపాయలో ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఏంటంటే ఉల్లిపాయలు లైట్గా వేగుతున్నాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మనకి ఉల్లిపాయ అయితే మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, పేస్ట్ని కూడా ఇప్పుడు ఇందులో వేసుకుంటాను. ఇలాంటి ఈ పేస్ట్ని ఇందులో వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి లైట్గా పసుపు వేసుకుంటున్నాను. అలాగే కారం, కారం అంటే నాకు అది డబ్బా ఉంది, కారం వేసుకుంటున్నాను. కారం అనేది మన ఆప్షనల్ అండి, మనకి ఎంత ఎంత పడితే అంత వేసుకోండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకోవడం కాదు, ఇందులో ఒక సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవి కలిపిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఒక్కొక్క చేపని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు గరిటె నెమ్మది కలుపుకొని ఈ మసాలాలు ఈ చేపలకు పట్టించాలి. అవి కొద్దిగా ఉడికిలోపు చింతపండు, కొద్ది చింతపండు తీసుకున్నానండి. ఈ చింతపండు తీసుకొని కొద్దిగా గుజ్జు తీసుకుందాం. ఇలా లైట్ ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా వరకు ధనియాల పొడి వేసుకుంటున్నానండి. స్పూన్ మిరియా మిరియాల పొడి అయిపోయిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం వేసుకుంటున్నాను. దీంట్లో కొద్దిగా వాటర్ జస్ట్ ఇలా గరిటెతోటి మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని నెమ్మది కలపాలి. సాల్ట్ వేస్తున్నానండి, ఉప్పు వేస్తున్నాను, తగినంత ఉప్పు వేస్తున్నాను. సాల్ట్ అయిపోయింది, ఉప్పు వేస్తున్నాను. కాబట్టి తర్వాత వేసుకోవచ్చు. ఎక్కువ వేసినట్టు మళ్ళీ కష్టం అయిపోతే మళ్ళీ దాన్ని ఏం చేయలేము.
మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందామండి. ఫ్రెండ్స్, స్మెల్ అయితే గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిపోతుందండి. స్మెల్ మాత్రం మామూలు లేదు. ఫైనల్గా గరం మసాలా వేసుకుంటున్నానండి. కరివేపాకు వేసుకుంటున్నానండి. గరిటతో కలుపుకుంటా చేతితోటి కలుపుకోవాలి. ఈ స్టైల్లో ఉప్పు చూసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఉప్పు పడుతుంది, వేసుకుంటున్నాను. కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు అనేది జాగ్రత్త చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే అది ఎంతనా తెలియదు. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఎగురు దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలి, అంతే అండి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే గుమ్మగుమ్మలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా వేడివేడి అన్నంలోనే వేడివేడి చేపల పులుసు వేసుకొని తింటే ఆ స్వామిరంగా ఉంటుంది, మామూలుగా ఉండదు. దా అది ఆ పని కూడా చేసేద్దాం పదండి. చూస్తుంటే నేను నోరు ఊరేస్తుందండి, అంత బాగుందండి, చాలా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చిందండి. అబ్బాబ్బా, పండుగప్పలు ఎగురండి, పండుగ పిల్లలు ఎగురు. పూర్తి వీడియో కంపల్సరీ చూడండి. మనం వండుకున్న చేప మనకే కదా, మనలో మన మాట అండి, అద్భుతంగా ఉందండి. రోజుగా ఇలాగ తింటే లావైపోతామండి. రోజుకో ఐటెం. నిన్న ఏం చేసాం, ప్రాన్స్ మసాలా కర్రీ, అది వీడియో పెట్టానండి. దీని మీద అదిరిపోయింది అది. ఎంత అద్భుతంగా ఉంటే మాటలు చెప్పలేమండి. బా మా ఆవిడ మా అమ్మగారింటికి వెళ్ళిపోయింది. నేనైతే నచ్చిన కూర, మనకి కొద్దిగా వంట వచ్చు కాబట్టి నాకు నచ్చిన కూర వండుకొని మంచిగా ఆస్వాదిస్తున్నాను. ఈ వీడియో కానీ చూస్తే మా ఆవిడ ఫుల్ తిట్లే తిట్లు. అందుకనండి మగవాళ్ళు ఏం చేయాలి, మనం ఖచ్చితంగా వండటం నేర్చుకోవాలి. మనకు నచ్చినట్టండి, మనకు నచ్చిన కూర ఏ కూర అయినా మనం వండుకుంటే అది బాగానే ఉంటుంది. రెండు రోజులు బట్టి లేనందుకు నచ్చిన కూర వండుకుంటున్నాను. నాకు చేప ఇచ్చిన ముసలావిడ చెప్పింది ఎలా వండుకోండి అని చెప్పి. సేమ్ నేను అలాగే వండాను. కూర అయితే బాగుందండి. కానీ ఏమన్నా కమ్మా చెప్పుకోదని చిన్నది పులుపు ఎక్కువైంది అంతే, చిన్నదే కానీ అద్భుతంగా ఉంది. సో ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.